స్కామ్ కేసులో దర్యాప్తు ముమ్మరంగా సాగుతుంది. ఈ కేసులో కీలక ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఇవాళ సిట్ ఎదుట హాజరు కానున్నారు. ఉదయం పది గంటలకు విచారణకు హాజరు కాబోతున్నట్టుగా సమాచారం. ఈ కేసులో ఆయన పాత్ర చాలా కీలకంగా ఉందని భావిస్తున్న సిట్ లోతుగా ప్రశ్నించేందుకు సిద్ధమైంది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో విజయసాయిరెడ్డి ఏ ఫైవ్ నిందితుడిగా ఉన్నారు. అయితే తాను నిందితుడిని కాదని కేవలం ఒక విజిల్ బ్లోయర్ అని ఆయన వాదిస్తూ ఉన్నారు. గతంలో ఏప్రిల్ పద్దెనిమిదిన ఒకసారి సిట్ విచారణకు హాజరైన ఆయనను అధికారులు సుమారు మూడు గంటల పాటు ప్రశ్నించారు. మద్యం విధానం, డిస్టరీ కంపెనీలు, నగదు లావాదేవీలకు సంబంధించి కీలక వివరాలు రాబట్టారు. హైదరాబాద్, విజయవాడలో జరిగిన రెండు సమావేశాల్లో తాను పాల్గొన్నట్లుగా అప్పట్లో ఆయన అంగీకరించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడైన రాజ్ కసిరెడ్డి మద్యం కంపెనీల నుంచి సుమారు యాభై అరవై కోట్లు లంచంగా వసూలు చేసి ఆ నిధులను విజయసాయిరెడ్డి సహా పలువురు ప్రముఖులకు బదిలీ చేసినట్లు సిట్ రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. హవాలా నెట్వర్క్ ద్వారా ఈ ఆర్థిక లావాదేవీలు జరిగినట్లుగా దర్యాప్తులో వెల్లడైంది. అయితే ఆర్థిక లావాదేవీలతో తనకు ఎలాంటి సంబంధం లేదని విజయసాయిరెడ్డి చెబుతున్నారు.